ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 3 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 24వ అధ్యాయం 52, 53 అలాగే 56 వచనాలు. అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారం చేసెను. తరువాత ఆ సేవకుడు వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను. మరియు అతడు విలువగల వస్తువులు ఇచ్చెను. అప్పుడతడు, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనక నాకు తడవు కానీయక నన్ను పంపించుడి, నా యజమానుని యొద్దకు వెళ్ళెదనని చెప్పెను. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచిదాసుడు 5వ భాగం. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచిదాసుడు 5వ భాగం. వ్యాఖ్యానం. పైనున్న నేటి మన ధ్యాన వచనములలోని మూడు ముఖ్యాంశములను ఇప్పుడు పరిశీలిద్దాం. మొదటిది, లాబాను బెతూయేలును, ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము, యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగునుగాకని ఆదికాండం 24వ అధ్యాయం 51లో పలికిన మాటలను అబ్రహాము సేవకుడు వినినప్పుడు తాను వచ్చిన పని సఫలమైనదని నిశ్చయపరుచుకొనగానే మొదటిగా అతడు ఇంతవరకు తనను త్రోవలో నడిపించి తన పనిని సఫలీకృతం చేసిన యెహోవాకు సాష్టాంగ నమస్కారం చేశాడు. అతడు పొందిన విజయము అతనిని ఉప్పొంగ చేయలేదు లేదా అతనికి గర్వము కలిగించలేదు. అయితే అందుకు పూర్తి భిన్నంగా ఆ విజయము అతనిని దీనునిగా చేసి యెహోవా ఎడల కృతజ్ఞతతో నింపెను. ప్రభువును సేవించే ప్రతి ఒక్కరికి ఇది ఆరోగ్యకరమైన పాఠం. రెండవది, అబ్రహాము యొక్క గొప్పతనమును గూర్చి చెప్పిన అతడు అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకునకు ఇచ్చి ఉన్నాడని వివరించి దాని గురించి ఖచ్చితమైన రుజువును చూపించుచున్నాడు. ఎట్లనగా, ఆ సేవకుడు వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను తెచ్చి అవి రిబ్కాకు ఇచ్చాడు. మరియు ఇస్సాకు గొప్పతనమునకు ప్రత్యేక రుజువులుగా అతడు ఆమె సహోదరునికి, తల్లికి విలువైన వస్తువులు ఇచ్చెను అని 24వ అధ్యాయం 53వ వచనంలో చదువుతాం. మనం ఎవరికైనా క్రీస్తును గురించి వివరించినప్పుడు వారితో మనము రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును, సర్వసృష్టికర్తయు ఏకైక రక్షకుడునైన ఆయనను గురించి చెప్పుచున్నామను సంగతి జ్ఞాపకం చేసుకుందాం.
మూడవది, తాను వచ్చిన పని ముగించబడిన తర్వాత అతడు తన యజమానుని దగ్గరకు తిరిగి వెళ్ళవలనని తలంచాడు. నాకు తడవు కానియక నన్ను పంపించుడి, నా యజమానుని యొద్దకు వెళ్ళెదను అని ఆ దాసుడు చెప్పాడు. అతడు తన యజమానుని యొద్ద నుండి వచ్చెను, తిరిగి తన యజమానుని యొద్దకే పోవుచున్నాడు. ఇది నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును అని మన యజమానుడు చెప్పిన మాటలను జ్ఞాపకము చేయుచున్నది. యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనం చదవండి. ఉండుటకు ఆ స్థలము ఎంత ధన్యకరమైనదో! ప్రభువును సేవించాలని ఆశించు వారందరికీ ఇది ఎంత ఆచరణాత్మకమైన పాఠమో కదా. సహోదరుడు ఏ.ఎం. బెహ్నాం. శుభములతో వందనాలు.